సుపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంపై కర్నూలు ఏఎస్పీ క్యాంపులోని కళ్యాణ మండపంలో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఈ ఎగ్జిబిషన్ను జిల్లా జాయింట్ కలెక్టర్ డాక్టర్ బి నవ్య ప్రారంభించారు. ఇందులో అమూల్య హాస్పిటల్ ఎండీ డాక్టర్ లక్ష్మీప్రసాద్ ఆధ్వర్యంలో స్టాలు ఏర్పాటు చేశారు. తగ్గిన జీఎస్టీ వల్ల మందుల రేట్లు తగ్గాయని అమూల్య హాస్పిటల్ విజయ్ కుమార్ తెలిపారు. అమూల్య హాస్పిటల్లో క్యాన్సర్కు ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఉచితంగా అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో విజయ్ కుమార్, ఇస్మాయిల్, మనోహర్, హనక్ తదితరులు పాల్గొన్నారు.
నుంచి స్టార్ట్ అవుతుంది. ఓవరాల్గా స్టాండర్డ్ మోడల్ తీసుకోవాలంటే ఫోర్ ల్యాక్స్ వస్తుంది.
రైతన్నకు వరం, మత్స్యకారులకు భరోసా, శ్రామికుడికి ఉపాధి, పారిశ్రామిక ఉత్పత్తులకు గిరాకీ సాధన దిశగా ఈ జీఎస్టీ హేతుబద్ధీకరణ సంస్కరణలు బాట. ఈ రేట్ల తగ్గింపు ప్రయోజనాలను సాధారణ పౌ- పౌరునికి అవ ప్రతి ఒక్కరికి ఎంతో కొంత మేలు కలుగుతుంది. ఆ మేలును మీరు పొదుపు మదుపుగా ఉపయోగించడానికి కొంత one district one one product కార్యక్రమం కింద మన జిల్లాలో నేతన్నల ఉత్పత్తులకు, హస్తకళాకారుల న- ఉత్పత్తులకు జీ- చౌకగా నాణ్యమైన ఉత్ప- ఉత్పత్తులు అందుబాటులోకి వస్తాయి. పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ దేశంలో ఏర్పడుతుంది. అదేవిధంగా ఆర్థిక ప్రయోజనంతో పాటు వారి కుటుంబానికి రక్షణ ఇస్తుంది. వైద్య రంగంలో ప్రాణాలు మందులు అయితేనేమి, తర్వాత రకరకాల ఉత్పత్తులు, ఏ వైద్య పరికరాల మీద కొన్నింటి మీద పూర్తి, కొన్ని కొన్నింటికి జిఎస్టీ రేట్ తగ్గించడం, ఈ విధంగా ప్రభుత్వం చేసిన సేవ వల్ల ఆ విషయం గురించి పుల్లయ్య గారు వారి మాటల్లో చెప్తారు.
స్టేజ్ను అలంకరించిన.
ఈరోజు జిఎస్టీ అవగాహన సదస్సులో భాగంగా ఇక్కడ ఒకటి స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడే ఈ జిఎస్టీ అవగాహన సదస్సుకి జాయింట్ కలెక్టర్ మేడం గారు కూడా వచ్చి వెళ్ళారు. ఈ జిఎస్టీ అవగాహన సదస్సు ఏంటంటే కస్టమర్స్కి జిఎస్టీ తగ్గించాం కానీ వాటి బెనిఫిట్స్ ఎలా ఉంటాయి ఏంటి అని కస్టమర్స్ తెలియజేయడం కోసం అని చెప్పి ఈరోజు ఇక్కడ ప్ర- ప్రజల కోసము, పబ్లిక్ కోసము ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మా అమీలి హాస్పిటల్ తరపున ఇక్కడ క్యాన్సర్ డ్రగ్స్ని కస్టమర్స్కి దాని నుంచి పొందే బెనిఫిట్స్ ఏంటని ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం అని చెప్పి మేము ఇక్కడ ఈరోజు స్టాల్ పెట్టడం జరిగింది. ఇదివరకు మనకు తెలిసిన ప్రకారం క్యాన్సర్ సంబంధించిన ఏదైనా ట్రీట్మెంట్ తీసుకోవాలంటే దానికి లక్షల్లో ఖర్చు ఉండేది చాలా వరకు. అలాంటిది ఈరోజు జిఎస్టీ తగ్గడం వల్ల ఒక ఇంజెక్షన్ మీదనే మనకు రెండు వేలు మూడు వేల రూపాయల వరకు కస్టమర్కి బాగా తగ్గడం వలన ట్రీట్మెంట్కు ఎవరైతే పేద ప్రజలు ఉంటారో వాళ్ళు దీని నుంచి చాలా వరకు బెనిఫిట్ పొందగలుగుతున్నారు ఈ జిఎస్టీ తగ్గడం వలన. అలాగే మా అమీలి హాస్పిటల్లో జిఎస్టీకి సం ఇది క్యాన్సర్కి సంబంధించినటువంటి అన్ని సేవలు కూడా ఆరోగ్యశ్రీ కింద, తర్వాత ఇన్సూరెన్స్ ఏవైనా ఉంటాయి ఇన్సూరెన్స్ కింద కానీ, అలాగే భద్రత పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ జెన్కో వాళ్ళకి కానీ, రైల్వే వాళ్ళకి కానీ ఫ్రీగా ఆరోగ్యశ్రీ కింద వాళ్ళ ఇన్సూరెన్స్ కింద అయినా ఫ్రీగా ఉచితంగా వైద్యం చేయగలుగుతున్నారు మా అమీలి హాస్పిటల్లో. అలాగే కాకుండా హెలకాన్ అని రేడియోథెరపీ మిషన్ ఒకటి కొత్తగా ఉన్న ఒక మిషన్, దాని ద్వారా రేడియోథెరపీ కూడా ఇస్తాం మేము. అమీల్ హాస్పిటల్లో పూర్తిగా క్యాన్సర్ సంబంధించి ఉచిత వైద్యం జరుగుతుంది.